పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
వరుస భూకంపాలు వరుసగా అన్ని దేశాలనే భయపెడుతున్నాయి. త్వరలో మహాభూకంపం వచ్చే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్న తరుణంలో తాజాగా మన పక్క దేశం నేపాల్లో స్వల్ప భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన ఐదు తీవ్రతతో భూకంపం సంభవించినట్లుగా అధికారులు తెలిపారు. గర్కాకోట్కు మూడు కిలోమీటర్ల దూరంలో ఇరవై కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. నిన్న సాయంత్రం ఏడు గంటల యాభై ఏడు నిమిషాలకు ఇది సంభవించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ వెల్లడించింది. ఈ భూకంపం ఉత్తర భారతదేశాన్ని కూడా తాకింది. ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో పలు చోట్ల భూ ప్రకంపనలు భయపెట్టాయి. మరోపక్క పపువా న్యూ గినియాలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పైన భూకంప తీవ్రత ఆరు పాయింట్ తొమ్మిదిగా నమోదైంది. అయితే ఈ భూకంపం తర్వాత సునామీ హెచ్చరిక జారీ అయింది. పపువా న్యూ గినియాలోని న్యూ బ్రిటన్ ద్వీపం తీరంలో శనివారం ఉదయం ఆరు పాయింట్ తొమ్మిది తీవ్రతతో బలమైన భూకంపం సంభవించిందని యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే తెలిపింది. ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలకు భూకంపం సంభవించిందని పేర్కొంది. ఈ భూకంపం సమీప ప్రధాన పట్టణం కింబేకు ఆగ్నేయంగా నూట తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపింది. అలాగే భూకంప కేంద్రం పది కిలోమీటర్ల లోతులో ఉందని పేర్కొంది. అయితే ఈ భూకంపం ఒకటి నుంచి మూడు మీటర్ల వరకు సునామీ అలలు ఎగిసిపడే అవకాశం ఉందని యుఎస్ పసిఫిక్ సునామీ హెచ్చరికల కేంద్రం అంచనా వేసింది. అలాగే పొరుగున ఉన్న పసిఫిక్ దేశం సోలామాన్ దీవులలోని కొన్ని ప్రాంతాలకు సున్నా పాయింట్ మూడు మీటర్ల కంటే తక్కువ ఎత్తులో చిన్న అలలు కూడా వచ్చే అవకాశం ఉందని తెలిపింది. యుఎస్జిఎస్ ప్రకారం దాదాపు ముప్పై నిమిషాల తర్వాత అదే ప్రాంతంలో ఐదు పాయింట్ మూడు తీవ్రతతో మరో భూకంపం సంభవించింది. Papua New Guinea Pacific ring of ఫైర్లో ఉంది. అందువల్ల ఇక్కడ భూకంపాలు సర్వసాధారణం. ఈ భూకంపాలు ఈ ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడడానికి కూడా కారణమవుతున్నాయి. ముఖ్యంగా మారుమూల ప్రాంతాలలో తీవ్ర నష్టాన్ని మిగిలిస్తాయి. మయన్మార్లో మృత్యుఘోష కొనసాగుతుంది. వారం రోజుల క్రితం అక్కడ సంభవించిన భూకంపం ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. తాజా సమాచారం ప్రకారం ఈ భూ విలయంలో మరణించిన వారి సంఖ్య మూడు వేల మూడు వందల యాభై నాలుగుకు చేరింది. నాలుగు వేల ఎనిమిది వందల యాభై మంది గాయాల పాలయ్యారు. రెండు వందల ఇరవై మంది ఆచూకీ గల్లంతైనట్లుగా స్థానిక మీడియా శనివారం వెల్లడించింది. భూకంపాల ముప్పు ఉన్న దేశాల జాబితాలో భారతదేశం కూడా ఒకటి. ఈ భూ ప్రకంపనలు సంభవించే ప్రాంతాలను గుర్తించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరమని నిపుణులు సూచిస్తున్నారు. భారతదేశంలో కొన్ని ప్రాంతాలు అధిక తీవ్రతతో భూకంపాలు వచ్చే అవకాశాలు ఉన్న ప్రాంతాలుగా ఇప్పటికే గుర్తించబడ్డాయి. గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ ప్రాంతాలు అత్యంత ప్రమాదకరమైన భూకంప జోన్లలోనికి వస్తాయి. ఇక్కడ తొమ్మిది తీవ్రతతో కూడిన భూ ప్రకంపనలు సంభవించే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ప్రాంతాలలో భూకంప ప్రభావాన్ని తగ్గించేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం భారతదేశంలో కొన్ని భూకంప జోన్లు ఉన్నాయి. వీటిని త్వరలోనే మార్చనున్నారు. ప్రస్తుతం ఐదు జోన్లుండగా వాటి సంఖ్య ఆరుకు పెరగనుంది. ఇక ప్రమాదకర ఆరో జోన్లో ఎగువ హిమాలయాలు, శివాలిక శ్రేణులు ఉన్నాయట. వీటితో పాటు గుజరాత్ రాష్ట్రంలోని కచ్ ప్రాంతం, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు, కొంకన్ ఈ జోన్లోనే ఉన్నాయి. హిమాలయాలలో జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, నేపాల్తో సరిహద్దులను పంచుకుంటున్న ఉత్తరప్రదేశ్, బీహార్లోని పలు ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాలు, అండమాన్ దీవులు ఇదే జోన్లో ఉన్నాయి. భూగర్భంలో పలకాల కదలికకు సంబంధించిన యాక్సలరేషన్ ఈ ప్రాంతాలలో ఐదు గ్రావిటీగా ఉంటుంది. ఈ ప్రాంతాలలో భూగర్భంలో ఫాల్ట్స్ కారణంగా భూకంప తీవ్రత ఎక్కువగా ఉంటుందని, అంతర ఫలకాల ప్రాంతం కావడంతో నష్టం తీవ్రంగా ఉంటుందని సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వివరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.